వీడియో జిల్లా కోర్టుకి సంబంధించి జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయి కదా, దానికి సంబంధించి నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి దాని డేట్స్, దాని halltickets డౌన్లోడ్ చేసుకోమని చెప్పేటువంటి డీటెయిల్స్ అయితే ఇందులో ఉన్నాయండి. సో వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. సో AP జిల్లా కోర్టుకి సంబంధించిన ఎగ్జామ్స్కి సంబంధించిందండి ఈ వీడియో. కోర్టుకి సంబంధించి మొత్తం 1620 పోస్టుల ఖాళీ భర్తీలను అయితే చేయడానికి రెడీగా ఉన్నారండి. సో మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి? 1620 ఖాళీలను రిక్రూట్మెంట్ చేయనున్నారు ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టులో. దానికి సంబంధించి ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది, అలాగే దానికి సంబంధించిన halltickets డౌన్లోడ్ చేసుకోవడానికి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అని చెప్పి డీటెయిల్స్ అయితే చూద్దాము. పోస్టులకి ఎన్ని ఖాళీలు అయితే ఉన్నాయి, ఏ పోస్టులకి ఎన్ని ఖాళీలు అయితే ఉన్నాయి అనేది చూద్దాము. ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి 651 ఖాళీలు, అలాగే జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి 230 ఖాళీలు, అలాగే కాపీయిస్ట్ పోస్టులకు సంబంధించి 193 ఖాళీలు, అలాగే ప్రాసెస్ సర్వర్కి సంబంధించి 164 ఖాళీలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా టైపిస్ట్కి సంబంధించి 162 ఖాళీలు, స్టెనోగ్రాఫర్కి సంబంధించి 80 ఖాళీలు, అలాగే ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి 56 ఖాళీలు, ఎగ్జామినర్కి సంబంధించి 32 ఖాళీలు, రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి 24 ఖాళీలు, డ్రైవర్కి సంబంధించి 28 ఖాళీలు అయితే ఉన్నాయి. ఇటువంటి పోస్టుల ఖాళీలకు సంబంధించి అత్యధికంగా సబార్డినేట్ పోస్టులు అయితే 651 ఖాళీలు అయితే ఉన్నాయండి. అలాగే తర్వాత జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి 230 ఖాళీలు అయితే ఉన్నాయి. ఇవే కాకుండా process server, copyist, stenographer, driver పోస్టులకి సంబంధించి కూడా ఖాళీని అయితే భర్తీ చేయనున్నారు. దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ ఎప్పుడు జరుగుతున్నాయి అంటే ఆగస్ట్ 20వ తేదీ నుంచి అయితే జరుగుతున్నాయండి. సో డ్రైవర్కి సంబంధించి, ప్రాసెస్ సర్వర్కి సంబంధించిన పోస్టుకి సంబంధించి 20/8/2025 జరుగుతుంది. అలాగే ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి 21వ తారీఖు, అలాగే కాపీయిస్ట్, ఎగ్జామినర్, రికార్డ్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి 22వ తారీఖు వరకు జరుగుతున్నాయి. అదేవిధంగా స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3 పోస్టులకు సంబంధించి, జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి, టైపిస్ట్ పోస్టులకు సంబంధించి, ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టుకు సంబంధించి ఆగస్టు 22వ తారీఖు 3 షిఫ్ట్లు అయితే నడుస్తున్నాయి. ఆగస్టు 23వ తేదీ అయితే 3 షిఫ్ట్లు, ఆగస్టు 24వ తేదీన 3 షిఫ్ట్లుగా ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు halltickets అనేవి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అని అయితే చూద్దాము. అభ్యర్థులు ముందుగా https://aphc.gov.in/index వెబ్సైట్లోకి వెళ్ళాలి. అలాగే హోమ్ పేజీలో ఉన్నటువంటి నోటిఫికేషన్ ఆప్షన్ ఉంటుంది. దాని కిందనే డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ ఉంటుంది. అది డిస్ప్లే అవుతుంది. దానిపైన క్లిక్ చేయాలి. సో వెబ్సైట్ పేరు ఏంటి అంటే https://aphc.gov.in/index website. వెబ్సైట్లోకి వెళ్ళి హోమ్ పేజీ ఓపెన్ అవ్వగానే అక్కడ మరొక పేజీ అయితే ఓపెన్ అవుతుందండి. అది మీ OTPR ID, అలాగే పుట్టిన తేదీ వివరాలు నమోదు చేయాలి అక్కడ. సో లాగిన్ పైన క్లిక్ చేస్తే మీ హాల్ టికెట్ అనేది డిస్ప్లే అవుతుంది. మీ హాల్ టికెట్కి సంబంధించిన వివరాలు అనేవి డిస్ప్లే అవుతాయి. డౌన్లోడ్ పైన క్లిక్ చేసిన తర్వాత ఓపెన్ అయ్యేటువంటి మరొక పేజీ దగ్గర మీకు ఓటీపీఆర్కి సంబంధించిన ఐడి ఉంటుంది. దానికి సంబంధించి పుట్టిన తేదీ వివరాలు నమోదు చేస్తే లాగిన్ పైన క్లిక్ చేయగానే మీకు హాల్ టికెట్ అనేది వివరాలు అనేవి డిస్ప్లే అవుతాయి. ఫైనల్గా హాల్ టికెట్ అనేది డిస్ప్లే కనపడగానే దాన్ని మనం ప్రింట్ లేదా డౌన్లోడ్ చేసుకొని వెంటనే దాన్ని డౌన్లోడ్ పైన క్లిక్ చేసి ప్రింట్ తీసుకొని కాపీని డౌన్లోడ్ పొందవచ్చు. ఎగ్జామ్కి సంబంధించినటువంటి టైమింగ్స్, అలాగే ఏ ఏ పోర్షన్ అయితే ఉంటుంది సిలబస్ అనేది అయితే చూద్దామండి. సో ఈ ఉద్యోగాలకు రాత పరీక్ష అయితే నిర్వహిస్తారు కాబట్టి మొత్తం 80 మార్కులకైతే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. సో ఇందులో జనరల్ నాలెడ్జ్కి సంబంధించి 40 మార్కులు, అలాగే జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి 10 మార్కులు, తర్వాత మెంటల్ అబిలిటీకి సంబంధించి 30 మార్కులు అయితే ఉంటాయి. 30 మార్కులు మెంటల్ అబిలిటీకి సంబంధించి ఉంటాయి. అలాగే మొత్తం దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ టైం ఎంతవరకు ఉంటుందంటే మొత్తం 90 మినిట్స్ అండి, అంటే 1.5 అవరు. ప్రతి ప్రశ్నకి కూడా ఒక మార్క్ అయితే ఉంటుంది. ప్రశ్నాపత్రం ఇంగ్లీష్లోను మరియు తెలుగులోను రెండిట్లోనూ ఉంటుంది. So English medium, Telugu medium రెండిట్లోనూ అయితే ఇస్తారు. So general English, general knowledge ఆధారంగా అయితే ప్రశ్నలు అయితే ఇస్తారు. ఏదేమైనా ఆగస్ట్ 20వ తేదీ నుంచి అయితే ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. దీనికి సంబంధించి AP జిల్లా కోర్టుకు సంబంధించి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుని ఎగ్జామ్కి అయితే అటెండ్ అవ్వండి. All the best.